Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అమరచింత మండలంలో ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అందరూ కలిసి గమా లూయిస్ టకూరే జయంతిని ఘనంగా జరుపుకున్నారు. ఆయన చిత్రపటానికి సీనియర్ ఫోటోగ్రాఫర్స్ కొట్టం ప్రతాప్ రెడ్డి, మహేందర్ పూలమాలలు వేసి సీనియర్ ఫోటోగ్రాఫర్లకు శుభాకాంక్షలు తెలియజేశారు. మాజీ అధ్యక్షుడు కొట్టం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, చాలా మంది ఫోటోగ్రాఫర్స్ వృత్తిపరంగా కెమెరానే తన జీవితంగా భావించి మనుగడ సాగిస్తున్నాడని, రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు ఫోటోగ్రాఫర్లను చేతి వృత్తులుగా గుర్తించాలని, ఫోటోగ్రాఫర్స్కు సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని కోరారు.
ఇంకా కొట్టు. తీయను, తీయనులే.
ప్రతి ఒక్కటి ఏమనుకుంటారు తెలుసా? ఈ సీడ్ అంతా నాకే రావాలంటారు. మాకు ఊరుకుంటాం, మాకు పర్సంటేజ్ ఇస్తే చాలు, మాకు అంతే ఏమవుతుంది.
అన్ని, అన్ని, అన్ని.
సీను, ఇట్లా ఫోటో దింపు, సీను.
ఏమో, ఒక మనతో.
మామ, చేయగలుగుతున్నావే?
అన్నీ వాడాలి.
సన్నాసికి ఏం తెలుసు? నీకు కూడా తనే. ఇతను కూడా కదా మాట.
కిందనే పెడదామా? ఏ, కరెక్ట్. ఏ, కరెక్ట్. మామకి మామ దింపుతాడు.
దొరికాయి తీసుకో, దూరం పోయి తీసుకో. ఏమి?
ఫోటోగ్రఫీ. జై ఫోటోగ్రఫీ.
లూయిస్ డాగురే. లూయిస్ డాగురే.
అమర హై.